హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన కరివేపాకు పొడిని తయారు చేసి చూపిస్తానండి. చాలా హెల్తీగా ఉంటుంది. సంవత్సరంలో ఒక్కసారి తిన్నా కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఇలాంటి రెసిపీని ఎలా చేసుకుంటే అద్భుతంగా ఉంటుందో చూపిస్తాను. దానికోసం తాజా కరివేపాకుని ఇలా రెబ్బలుగా కట్ చేసి తీసుకోవాలి. ఆ తర్వాత ఇలా రెబ్బలతోనే నీళ్ళల్లో కడిగేసి నెక్స్ట్ మొత్తం ఆకంతా తీసేసి ఒక బట్టలో కానీ పేపర్లో కానీ అలా నీళ్లు పోయేదాకా ఆరబెట్టాలి. ఎండలో పెట్టొద్దండి. ఇలా ఆకంతా వట్టిగా ఉండేటట్టుగా చూసుకోవాలి, నీళ్లు లేకుండా. నీళ్లుంటే వేయించేది చాలా కష్టం అవుతుంది, ఎక్కువసేపు పడుతుంది. నెక్స్ట్ స్టవ్ వెలిగించేసి ఒక బాణలి పెట్టేసి ఒక స్పూను నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేయటం వల్ల చాలా అద్భుతమైన టేస్ట్ వస్తుందండి. ట్రై చేసి చూడండి, నెయ్యి వేసి ట్రై చేసి చూడండి. ఆ తర్వాత నెయ్యి కాగిన తర్వాత, వేడైన తర్వాత టూ స్పూన్స్ మినపగుళ్ళు వేసుకోవాలి. కొంచెం మినపగుళ్ళు వేయించాక ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. అన్నీ నేను టేబుల్ స్పూన్తో చూపిస్తున్నాను. అర స్పూను ధనియాలు వేసుకోవాలి. ఇవన్నీ కూడా దినుసులు ఎక్కువ కాకుండా చూసుకోండి. దినుసులు ఎక్కువ అవుతే కరివేపాకు టేస్ట్ తగ్గుతుంది. తగు మాత్రమే వేసుకోవాలి. మనకు కరివేపాకుకు తగినట్టుగా వేసుకుంటేనే చాలా బాగుంటుంది. మెంతులని ఒక పది నుంచి పదిహేను మెంతి గింజలు వేసుకోవాలి. ఇవి కూడా ఎక్కువ వేస్తే చేదు వచ్చేస్తుంది. నెక్స్ట్ బాగా లైట్గా దూరగా సిమ్ములో వేయించుకుంటే మంచి వాసనతో భలే టేస్టీగా ఉంటాయి తినేప్పుడు. నెక్స్ట్ ఒక అర స్పూను మరి నెయ్యి వేసేసి చిన్న నిమ్మకాయ సైజు చింతపండు వేసుకొని అది కూడా వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత తగినన్ని ఎండుమిరపకాయల్ని వేసి వేయించాలండి. ఎండుమిరపకాయలు మనము కారం ఎంత తింటామో దాన్ని బట్టి వేసుకోండి. నేను ఈరోజు కొంచెం స్పైసీగా ఉండేట్టుగానే కొంచెం ఎక్కువ వేసాను. పిల్లలు ఉండే పాటైతే, పిల్లలు తినే పాటైతే కాస్త తగ్గించండి. ఆ తర్వాత మరొక పావు స్పూన్ నెయ్యి వేసేసి వెల్లుల్లి రెబ్బలు ఒక పది వేసాను. ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా ఎక్కువ వేయకండి. వెల్లుల్లి రెబ్బలు గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకొక సీక్రెట్ ఏంటి అంటే నెయ్యిలో వేయించిన వెల్లుల్లి రెబ్బలు చాలా టేస్టీగా ఉంటాయి. వెల్లుల్లి వాసన ఇష్టం లేని వాళ్ళకి ఇలా వేయించుకొని పదార్థాల్లో వేసుకొని చూడండి, ఆరోగ్యానికి చాలా మంచిది.
మీకు ఎక్కువ స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. మరొక స్పూను నెయ్యి వేసేసి ఈ కరివేపాకునంతా వేసి బాగా మీడియం ఫ్లేమ్లో కాసేపు వేయించండి. బాగా వేగాలి. కరివేపాకు బాగా ఫళఫళలాడుతూ ఉండాలి. ఇలా అవ్వాలండి. కరివేపాకు బాగా గల్లు గల్లుమని శబ్దం వస్తుందన్నమాట. చూడండి, ఇలా కరివేపాకు ఆకు తుంచితే బాగా పొడి అవ్వాలి. అంతదాకా వేయించండి, ఓపికతో వేయించాలి. కరివేపాకు పచ్చిగా ఉంటే కరివేపాకు పొడి చేసినప్పుడు ఎక్కువ రోజు నిలువ ఉండదు, బూజు పట్టేస్తుంది. ఇది మాత్రం గుర్తుంచుకోవాలి. ఆ తర్వాత ఆఫ్ చేసేసి బాణట్లోనే చల్లారబెట్టేశాను. మిగతా పనులు చూసుకుంటూ ఉంటే దాంట్లోనే చల్లారిపోతుంది. ఇలా రెండు దినుసులు బాగా చల్లగా అయ్యాయి, గల్లు గల్లు అని శబ్దం వస్తూ. ఇప్పుడు రెండింటిని మిక్సీ జార్లో వేసి పొడి చేసుకోవాలి. నేను మొత్తం ఒకేసారి వేసానండి. ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నప్పుడు టూ టైమ్స్ వేసుకోండి. తగినంత కళ్ళుప్పును వేసుకున్నాను. మెత్తనుప్పు కూడా వేసుకోవచ్చండి. బాగా మెత్తగా పొడి చేసుకోవాలి. ఒక్కసారి పొడి చేసుకున్న తర్వాత కాస్త బెల్లం వేసాను. ఇది సీక్రెట్. బెల్లం వేయటం వల్ల కరివేపాకు టేస్ట్ ఉంటుంది, వేరే లెవెల్, నెక్స్ట్ లెవెల్ అండి, అంత బాగుంటుంది టేస్ట్. మరొక్కసారి బెల్లం వేసాక మిక్సీకి వేసుకొని చూడాలి బాగా మెదిగిందా లేదా అనేసి. నాకైతే అడుగు భాగంలో కాస్త పప్పు దినుసులు కొంచెం మెదగలేదనిపించింది, మరొక్కసారి వేశాను. బాగా పొడి పొడిగా అయ్యేట్టుగా చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ముద్దగా అవ్వకూడదు. మనం వేసిన నెయ్యి కూడా ఎక్కువగా అవ్వకూడదు, అలాగని తక్కువగా ఉండకూడదు. నెయ్యి అవైలబుల్గా లేకపోతే నూనెలో కూడా వేయించుకోవచ్చండి. మేమైతే కరివేపాకు పొడి చేసినప్పుడు అంతా నెయ్యితోనే చేస్తాము. మా అత్తమ్మ చాలా బాగా చేస్తారండి కరివేపాకు పొడి, చాలా బాగుంటుంది. అయితే మీరు బెల్లంతో ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం మిక్సీకి వేసాను, ఇలా పొడి పొడిగా వచ్చేసింది కదా. కరివేపాకు పొడి రెడీ అయిపోయింది. అన్నంలోకి, ఇడ్లీల్లోకి, దోశల్లోకి, ఉప్మాలోకి, దేనికైనా కూడా అద్భుతంగా ఉంటుంది. ఈరోజు ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.